Welcome to PVR news. మచిలీపట్నంలోని SKBR ప్రభుత్వం జూనియర్ కళాశాలలో జనవరి 4వ తేదీ నుండి విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పథకం ప్రారంభించబడుతుందని కళాశాల ప్రిన్సిపల్ సింగంశెట్టి బాలయ్య తెలిపారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ సింగంశెట్టి బాలయ్య మాట్లాడుతున్నారు, మనం చూద్దాం.
ఈరోజు మరి యావత్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వారు ఆ విద్యార్థిని విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం వారి భావి జీవితం మంచి స్కిల్ అండ్ డెవలప్మెంట్, ఆరోగ్యంగా, ఆనందంగా, మంచి హెల్తీగా ఉండాలనేటువంటిది ఒక సంకల్పాల్లో భాగంగా విద్యార్థుల యొక్క ఉజ్వల భవిష్యత్తు కోసం మంచి సదుద్దేశంతో మరి ఒక మంచి మిడ్ డే మీల్స్ మధ్యాహ్న భోజనం పథకాన్ని ప్రవేశపెట్టి వాళ్ళకి న్యూట్రిషన్, మంచి మరి హెల్దీ ఫుడ్, పుష్టికరమైనటువంటి ఆహారాన్ని అందించడానికి ఒక మంచి సంకల్పం చేసింది. ఆ సంకల్పాల భాగంగానే మరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేసినటువంటి ప్రిన్సిపాల్స్ అందరికీ, సిబ్బందికి కూడా మంచి ఒక గురుతర బాధ్యతను, పిల్లలందరి మంచి రిజల్ట్ అంటే నేను వాళ్ళ పాస్ పర్సంటేజ్ పెంచటం, వాళ్ళు వ్యక్తిగత వికాసం, మనోవికాసాన్ని అభివృద్ధి చేయటం కోసం అందరికి కూడా క్లాస్ కేర్ స్టడీస్ అనేటువంటిది ఒకటి, తర్వాత 4 నుంచి 5 వరకు స్టడీ అవర్స్ కంపల్సరీగా చేస్తూ 9:30కు ఉన్న టైంని 9కి కుదించి యావత్ సిబ్బందికి, అంటే మరి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేయటటువంటి సిబ్బంది అందరూ కూడా ఒక మార్గనిర్దేశాన్ని నిర్దేశించి వాళ్ళ ఉజ్వల భవిష్యత్తు కోసం మంచి నిర్ణయం తీసుకుంది. ఆ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మరి ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో పాటు వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా ఎంతో రుణపడి ఉన్నారు. ఈ సంకల్పాలో తాత్కాలికమైనటువంటి ఆదాయం లేదా లబ్ధి కోసం పిల్లలపై ఆధారపడకుండా పిల్లల్ని చక్కగా చదివించి మంచి భవిష్యత్తుని అందించడానికి లేదా అందించాలంటే అన్ని సబ్జెక్టులు బాగా చదువుకొని ఎంపీసీ కానీ, బైపీసీ కానీ, HEC, CEC or vocational any group చక్కగా చదువుకొని వాటిలో కొంత నాలెడ్జిని గెయిన్ చేసుకొని సంపాదించుకొని మరి సమాజంలోకి మరి ఒక విద్యార్థి వెళ్ళాడంటే ఇది పోటీ ప్రపంచం కాబట్టి పోటీ ప్రపంచంలో విద్యార్థి నెగ్గి ఏదో ఒకటి సాధించి వాళ్ళ కాళ్ళపై వాళ్ళపై నిలబడ్డప్పుడు తల్లిదండ్రులకి శాశ్వతమైనటువంటి కంటిన్యూస్ పిల్లల యొక్క భవిష్యత్తు మరి ఏర్పడుతుంది. అలాంటి భవిష్యత్తుని తల్లిదండ్రులందరూ కూడా కోరుకోవాలి. అలాగే ఈ సందర్భంగా మరి కళాశాల ప్రిన్సిపాల్ గారు మరియు సిబ్బంది రేపు 4వ తారీఖు అనగా జనవరి 4వ తారీఖు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు లేదా 40 నిమిషాలకు మరి మన కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు, ఇంటర్మీడియట్ కమిషనర్ గారి ఉత్తర్వుల మేరకు 4/1/2020 తారీఖున నూతన సంవత్సరంలో ఒక విప్లవాత్మకమైనటువంటి మరి పిల్లల భవిష్యత్తు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రారంభించడానికి మేము మన మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారిని ఆహ్వానించినప్పుడు వారు సహృదయంతో మా ఆహ్వానాన్ని మన్నించి మరి మా కళాశాలకు రానున్నారు. అందుకు మరి ఈ మాచర్ల నియోజకవర్గ ప్రజలందరి తరపున, మా కళాశాల ప్రిన్సిపాల్ మరియు సిబ్బంది తరపున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారు ఈ మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి కోసం మరి సంక్షేమ కార్యక్రమాల కోసం మరి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఈ మాచర్ల నియోజకవర్గాన్ని మంచి పేరు ప్రఖ్యాతులు గాంచే విధంగా మరి అనేక పథకాలు, అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్లో బాగా చురుగ్గా పనిచేయాలని మేమందరం ఈ నూతన సంవత్సరంలో సార్ని మనసా వాచా కోరుకుంటూ మరి మరొక్కసారి మా కళాశాల తరపున అనగా SKBR government ప్రభుత్వ జూనియర్ కళాశాల తరపున నమస్సుమాంజలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన సంవత్సరం మా యొక్క అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకెళ్ళాలని మేము దేవుణ్ణి ప్రార్థిస్తూ సారికి ఒక్కసారి సవినయంగా మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you all of you. Thank you. Media మిత్రులకు కూడా చాలా అభినందనలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you very much.
Macherla పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త. రాఘవేంద్ర పాలిక్లినిక్, మాచర్ల, మాచర్ల, మాచర్ల. మా వద్ద ఎన్నో సంవత్సరముల అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్థో డాక్టర్ బి వెంకటేశ్వర్లుచే వైద్య సేవలు అందించబడును. అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి, మెడనొప్పి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, సయాటికా, డిస్క్ తిమ్మిర్లు, అరికాల మంటలు, కండరాల నొప్పులు, వెన్నుముక సమస్యలు, నరాల నొప్పులు, విరిగిన ఎముకలకు సర్జరీలు, వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును. అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం 11 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి, ముక్కు, గొంతు, తల, మెడలకు శస్త్రచికిత్సలు అందించబడును. మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు. మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్, మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు, రామా టాకీస్ లైన్, మాచర్ల.
Macherla పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.
Macherla Bhargavi hospital, Chandamama hospital ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.